Hello friends, welcome to our channel. ఈ వీడియోలో dhoti pant ఎలా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. సో దానికోసము లెంత్ అండ్ విడ్త్ ఈక్వల్ సైజులో ఉండేటటువంటి ఒక క్లాత్ని తీసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని తర్వాత కోన్ షేప్లో అయితే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సో మరోసారి అయితే చూపించబోతున్నాను చూడండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నటువంటి క్లాత్ని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఓపెన్ సైడ్ నుంచి మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. సో నేను తీసుకున్న మెజర్మెంట్స్ అయితే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. సో లెంత్ ప్యాంట్ లెంత్ అనేది ట్వంటీ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఇలా లెంత్ తీసుకున్న తర్వాత క్రౌచ్ అనేది లెవెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. యోక్ పార్ట్కి సిక్స్ ఇంచెస్ ఉంచేసి లెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అలాగే one and half inch width తీసుకొని యూ షేప్లో అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. సో వీడియోలో చూపించిన ఇంకో సైడ్ ఉంది కదా, అక్కడైతే వన్ ఇంచ్ మార్క్ చేసుకొని కట్ చేసేసుకున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్స్ అయినటువంటి క్లాత్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. సో వీడియోలో చూపించిన విధంగా మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ముందైతే యోక్ పార్ట్ అనేది కటింగ్ చేసే కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. సో యోక్ పార్ట్ కోసం కూడా క్లాత్ని అయితే తీసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసిన తర్వాత లెంత్ అనేది సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే విడ్త్ అంటే లూజ్ అనేది మన హిప్ లూజ్కి నాలుగో వంతుకి రెండు ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. సో ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ కట్ చేసుకున్నటువంటి యోక్ పార్ట్కి సరిపోయేటట్టుగా మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి క్లాత్ అనే ఫ్రిల్స్ అనేవి పెట్టేటప్పుడు సరిపోతుందా లేదా అనేది ముందుగానే మనం చూసుకోవాలి. ఫస్ట్ చూసారు కదా, ఇలా వన్ ఇంచ్ కట్ చేసుకున్న క్లాత్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆ మనం స్టిచ్ చేసినటువంటి ఆ పాయింట్ దగ్గరికి ఇటువైపు అటువైపు కూడా వీడియోలో చూపించిన విధంగా వన్ వన్ ఇంచ్ ఫ్రిల్స్ అనేవి ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. అంటే ఒక సైడ్ ఒక సైడ్ ఒకలా ఒకవైపు వస్తే ఇంకో సైడ్ అనేది దానికి ఆపోజిట్ సైడ్లో రావాలి. సో వీడియోలో చూపించిన విధంగా ముందుగా ఒకసారి ఫ్రిల్స్ పెట్టుకొని మనం కట్ చేసినటువంటి యోక్ పార్ట్కి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. టైలరింగ్ పిన్స్ కానీ ఉంటే వాటిని మనం పెట్టేసుకొని ఒకేసారి స్టిచ్ చేసుకోవచ్చు. సో నేను ముందైతే ఫ్రిల్స్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసి చేసుకొని స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ఆ యోక్ పార్ట్ అనేది మనం జాయిన్ చేసేసేయాలన్నమాట.
సో ఫ్రిల్స్ అయితే చూసారు కదా, చాలా నీట్గా వచ్చాయి కదా. సో ఇలానే మనం ఫ్రిల్స్ పెట్టేసుకొని యోక్ పార్ట్కి అయితే జాయిన్ చేసేసాం. ఇక కాలు దగ్గర ఉన్నటువంటి క్లాత్కి అనేది డబుల్ ఫోల్డింగ్ పెట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అదేవిధంగా ఈ టూ క్లాత్ని కూడా వీడియోలో చూపించిన విధంగా ఒక స్టిచెస్ అయితే వేసేసుకోవాలి, జాయిన్ చేసేసుకోవాలి. సో ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత యోక్ పార్ట్ అనేది వీడియోలో చూపించిన విధంగా డబుల్ ఫోల్డింగ్ పెట్టుకొని one or one and half inch gap ఇచ్చి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి, ఎలాస్టిక్ పెట్టినందుకు వీలుగా. అదేవిధంగా మనకి ఓపెన్ సైడ్ ఉంది కదా, అదంతా కూడా ఒక స్టిచ్ వేసేసి క్లోజ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఈ ఫ్రంట్ని అయితే స్టిచ్ చేసేసుకున్నాం. సో ఇలా ఎలాస్టిక్ని పెట్టడానికి వీలుగా ఒక చిన్న గ్యాప్ని అయితే ఉంచేసి ఎలాస్టిక్ పెట్టేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూ సో చూసారు కదా, ప్యాంట్ అయితే చాలా నీట్గా వచ్చింది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్.